హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండి దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి ముందుగా మనం ఇలా దొండకాయల్ని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగి ఉంచుకున్న దొండకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దొండకాయలన్నీ ఒకే సైజులో మనకు ఉండాలంటే ఇలా దొండకాయని నాలుగు ముక్కలుగా మనం చేసుకోవాలి. ఇలా మనం దొండకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలేకి, రైస్లేకి, మనం దేనిలోకైనా కాంబినేషన్గా ఇదైతే చాలా బాగుంటుందండి. ఇలా వీటన్నింటినీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఇందులోనే ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మనం సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇలా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ దొండకాయ ఉల్లికారంకి ఇదే మనకు టేస్ట్ ఇస్తుంది. సో దీన్ని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బాండీలో ఆయిల్ పెట్టి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనం ముక్కలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి కాస్త సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే వేస్తే ముక్కలకు సాల్ట్ అనేది బాగా పడుతుందండి. అలానే మనం ఇందులో పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీనిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ మూత పెడుతూ ఫ్రై చేసుకుంటూ ఉంటే ముక్క అనేది బాగా మగ్గుతుందండి. ఇలా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా మనం దొండకాయ ముక్కలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఇవి బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లికారంని రెడీ చేసుకుందాం. దీనికి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే కాస్త చింతపండును కూడా ఇందులోకి మనం యాడ్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేస్తామంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మనకు ఇలా చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సో మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే దొండకాయ ఉల్లికారం రెడీ అండి. దీనిని మనం చపాతీలోకి, రైస్లోకి ఎలా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసేయండి. Thank you for watching.